ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఎలా ఉన్నారు అందరూ? ప్రతి ఒక్కరూ షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబా అవతారమూర్తి. ఆయన్ను ప్రత్యక్షంగా చూసి తరించిన వారు ధన్యులు. బాబాతో సన్నిహితంగా మెలిగే అవకాశం పొందినవారు, ఆ పుణ్యమూర్తి సాంగత్యం పొందినవారు చాలా అదృష్టవంతులు. మహల్సాపతి, తాత్యాకోతే పాటిల్ తదితరులు ఎందరో బాబాతో సన్నిహితంగా గడిపారు. వారి ద్వారా సాయిబాబాకి సంబంధించిన విషయాలు తెలుసుకునే అవకాశం కలిగింది. సాయిబాబా యొక్క దర్శనానికి వచ్చిన భక్తులు తిరిగి వెళ్లే ముందు బాబా యొక్క అనుమతి తీసుకుని వెళ్ళేవారు. ఆయన సమ్మతిస్తేనే వెళ్ళాలి. బాబా కనుక ఇప్పుడు వద్దు అని చెప్పినా పట్టించుకోకుండా ఆయన మాటను తేలిగ్గా తీసుకుని వెళ్ళిన భక్తులకు ఏవో ఆటంకాలు కలిగి వెనుతిరిగి రావాల్సి వచ్చేది. ఒక్కోసారి ప్రమాదాల బారిన పడేవారు. తన భక్తుల యొక్క ఇబ్బందుల పాలు కాకూడదనే ఉద్దేశంతోనే కొన్నిసార్లు బాబా వారిని అడ్డగించేవారు. అది గ్రహించక ఏదో ముఖ్యమైన పని ఉందంటూ వెళ్ళి కష్ట నష్టాలను కొని తెచ్చుకునేవారు. అలా ఆపదలు ఎదురైనప్పుడు కానీ బాబా ఎందుకు వద్దన్నారో గ్రహించేవారు కాదు. బాబా యొక్క మాటల మీద గురి ఉన్నవారు మాత్రం ఆయన చెప్పినట్లు విని నిశ్చింతంగా ఉండేవారు. బాబా షిరిడీని వదిలి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. ఎప్పుడైనా వెళ్తే షిరిడీకి ఉత్తరాన ఉన్న నీమ్గావ్, దక్షిణాన ఉన్న రహతా గ్రామాలకు మాత్రం వెళ్ళి వచ్చేవారు. ఈ రెండు ఊళ్లకు తప్పించి బాబా మరెక్కడికి వెళ్ళింది లేదు. బాబా ఎన్నడూ కూడా రైలు ఎక్కలేదు. ఇంకా చెప్పాలంటే రైలును చూడను కూడా లేదు. కానీ రైలు యొక్క రాకపోకల సమయాలను, వాటి వివరాలను భక్తులకు వివరించి చెప్పేవారు. ఎవరు ఎక్కడికి వెళ్ళాలో, దారిలో ఎవరు ఎదురవుతారో కూడా చెప్పేవారు. ఆయన ఏది చెబితే అది అక్షరాల జరిగేది. బాబా మసీదులోని కూర్చుని ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఏం జరగబోతున్నది అనేది చక్కగా చెప్పేవారు. బాబా ఒక్కోసారి చిత్ర విచిత్రమైన సైగలు చేసేవారు. కొన్నిసార్లు పెద్ద పెద్దగా కేకలు వేసేవారు. ఇంకొన్నిసార్లు తనను తానే వీపు మీద చరుచుకునేవారు. మరికొన్నిసార్లు పక్కనున్న భక్తులను విసుక్కునేవారు. ఆ చేష్టలు ఒక్కోసారి పిచ్చి పకీరులా అనిపించేలా ఉండేవి. బాబా యొక్క ప్రవర్తన కొన్నిసార్లు భయపెట్టేలా కూడా ఉండేది.
కానీ వాటి వెనక ఏదో గూఢార్థం ఉండేది. కొద్దిసేపటికి బాబా శాంతించేవారు. భక్తులకు బాబా ఎందుకలా చేస్తున్నారో ఎంత మాత్రం అర్థమయ్యేది కాదు. దూరాన ఉన్న భక్తులు ఆకస్మిక ప్రమాదాల్లో చిక్కుకున్నప్పుడు వారిని కాపాడే ప్రయత్నంలో బాబా అలా చిత్రంగా ప్రవర్తించేవారు. బాబా ఆ సంగతి చెప్పినప్పుడు పక్కనున్న వారికి ఆశ్చర్యంగానే ఉండేది. నమ్మశక్యం కానట్లు చూసేవారు. కానీ కొద్దిసేపటికే తమను కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ వచ్చిన భక్తులను చూశాక బాబా ఇక్కడే ఉండి కష్టాలలో చిక్కుకున్న వారిని ఆదుకున్న తీరు వారిని మరంత ఆశ్చర్యచకితులను చేసేది. మసీదులో ఏ మూల కూర్చుని మహినంతటినీ చూడగల్లా మహిమాన్వితుడు సాయిబాబా. బాబాను చేరువుగా చూసిన వారిలో కూడా అందరికీ ఆయన బోధనలు అర్థమయ్యేవి కావు. బాబా మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించేవారు కాదు. కొందరు మాత్రమే బాబాను పరిపూర్ణంగా అర్థం చేసుకుని తూచా తప్పకుండా అనుసరించేవారు. వారిని బాబా అనుక్షణము కూడా కనిపెట్టుకుని ఉండేవారు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.